మేము కలెక్టర్ దగ్గర వచ్చి మాట్లాడినాము. మేము మా ఊరికి మేము ఆడ పోయి వచ్చినాం ఎంఆర్ఓ ఆఫీస్కి.
మనం డీజిల్ పోస్తే రెడీగా ఉన్నారు అట్లా అన్నారు. వాళ్ళ దగ్గర కూడా మాట్లాడాము, వాళ్ళు పర్మిషన్ కూడా తీసుకున్నాము అట్లా అని చెప్పారు.
క్వార్టర్స్ స్థలం కావాలి, రోడ్డు కావాలి మాకు, డీజిల్ గురించి చెప్పినారంట. మా ఊళ్ళో మేడం కూడా చెప్పినారు. అదే కావాలనేసి చెప్పి ఉండారు మా ఊరికి. తొందరగా మాకు ఎంత రోడ్డు అవసరంగా వేస్తారో మాకు అంత మంచిది.
స్థలం కావాలా? 8 సంవత్సరాలు ఉండేది ఊరు, అన్ని ఊరు 25 సంవత్సరాలు ఉండే ఊరు.
దేనికైనా సాంగ్ రాసినా.
ఒక రౌండ్ దెబ్బన ఒక 1.5 ఎకరా ఏడని చూపిందంటే ప్రభుత్వం అడిగినా ఎంఆర్ఓ ఎన్ని సూలు తిరిగినా ఇంతవరకు చూపించిందిలే, ఏం లేదు. తిరిగి తిరిగి మా ఊరు డబ్బులు 20 వేలు దాకా అయిపోయింది తిరిగి.
తమ్ముడా, జీతగాల పిల్లలకు నా తమ్ముడా జీవితాలు నేర్పాలిరా నా తమ్ముడా. జీతగాల పిల్లలకు నా తమ్ముడా జీవితాలు నేర్పాలిరా నా తమ్ముడా. ఏఆర్డి క్యాంపులో ఏఆర్డి ర్యాలీలో నా తమ్ముడా సాగి నీవు క్యాంపుకు రారా నా తమ్ముడా. ఏఆర్డి దారిలో నా తమ్ముడా సాగి నీవు క్యాంపుకు రారా నా తమ్ముడా. మంచిగా చదువుకొని నా తమ్ముడా పైకి నువ్వు రావాలిరా నా తమ్ముడా. మంచిగా చదువుకొని నా తమ్ముడా పైకి నువ్వు రావాలిరా నా తమ్ముడా.
మూలపడ పంచాయతీ, మూలపడ పంచాయతీ, పంట్రం గ్రామం, ఈగల సీతయ్య.
దేవుడి మాట వినడు.
మేము దాదాపు 30 సంవత్సరాలు నుండి 15 కాపురాలుగా మేము వాడ ఉన్నాం. ఇప్పుడు లేవు, ఉన్నాం. ఇప్పటికీ 7 కుటుంబాలు, 7 కుటుంబాలు. మిగతా వాళ్ళు ఆడ పనులు లేక, బతుకు తెరువులు లేక వాళ్ళు ఆడాడ పనుల మీదకి వెళ్ళిపోయారు. మేము 7 కుటుంబాలని మేము ముందు పట్టుతో మేము ఇక్కడ జీవిస్తూ ఉన్నాము. మాకు ఏమీ లేవు, వలలు లేవు, తెప్పలు లేవు, ఏమీ లేవు. మీరు మాకు దయచేసి వలలు, చేపల వలలు, మాకు తెప్పలు, చేపలు పట్టుకొని అమ్ముకునేదానికి మాకు రోడ్డు సౌకర్యం ఉంది. సైకిల్ ఇస్తే సైకిల్ మీద తీసుకుని వెళ్ళి రోడ్డు మీద
వెళ్ళి అమ్ముకోవచ్చు మళ్ళీ మనం సైకిల్
అమ్ముకుంటాం సార్ మేము.
ఎక్కడెక్కడ?
పేరేడు అదే పండ్రం.
చూడాలి సార్ చాలా.
మనం వెళ్ళింది ఎంతవరకు సగం వరకే.
ఇప్పుడు మనం మూలపాడం కాడి నుంచి ఇట్లా తిరిగాము కదా,
బాలాజీ నగర్ సార్, క్రాస్ రోడ్ వచ్చేది.
నిడుగుర్తి దగ్గర.
అదే సార్ మన శివాలయం సార్, గుడి పండ్రం సార్ అది.
సరే సరే, ఇంకా చెప్పు.
అదే సార్ మాకు ఇల్లులు లేవు, ఇల్లు పట్టాలు లేవు, ఇంటి నాలుగు స్థలాలు, ఇంటి స్థలం కూడా లేదు సార్.
ఇల్లు లేవు. స్థలం ఉందా? ఇంటి స్థలం ఉందా?
అది ఏమంటే అది దేవస్థలం భూమి అని చెప్పని అంటున్నారు. అందుబట్టి మాకు ఇప్పటికీ ఆ పంచాయతీ సర్పంచ్ కూడా అర్జీ ఇచ్చాము. పోతే ఇంకా మన ఎంఆర్ఓ కూడా అర్జీలు ఇచ్చాము, లెక్క లేకుండా అర్జీలు ఇచ్చినాము. మమ్మల్ని ఎవరు గమనించే పరిస్థితిగా లేదు. సరే మేము ఇచ్చించి మేము బ్రహ్మణ అయిపోయి మేము అదే 7 కుటుంబంతో కట్లు కొట్టుకొని
మీరు బొగ్గులు కూడా కాలుస్తారా?
బొగ్గులు కాలటం లేదు సార్. మేము కట్లు కొట్టి ఒక రైతుకి ఇచ్చేస్తాము. అది టన్నుకి 200 రూపాయల లెక్కన మేము ఇస్తాము. ఆ విధంగా జీవిస్తున్నాం సార్ మేము. మాకు నీళ్ళ సౌకర్యం కూడా లేవు ప్రస్తుతానికి. మేము 7 కుటుంబాలు అయితే ఇంటికి ఒక 10 రూపాయలు పెట్టినా ఆ విధంగా వేసుకొని మాకు సొంత బోరు నీళ్ళు వేసుకొని నీళ్ళు తాగినీరు ఆ విధంగా వేసుకొని కూడా చేసుకుంటున్నాము. అంతకుమించి మా సొంతంగా ఏ బోరు వేసుకొని మేము జీవిస్తున్నాం సార్.
సొంతంగా వేసుకున్నారా?
ఈ దేవాలయం భూమి ఉంది సార్. అది ఏంటంటే ఇప్పుడు మా వాళ్ళకి వేరే వాళ్ళకి లీజ్ కట్టి చేసుకున్నారు. వాళ్ళకి డబ్బులు
వాళ్ళ కొరవాళ్ళు రెట్లు లీజుకి కట్టేసి
లీజ్ ఇస్తారా? లీజ్
కొరవాళ్ళు రెట్లు చేసుకున్నారు సార్. మేము చేసుకోవటం లేదు సార్.
లీజ్కి ల్యాండ్ ఇస్తారు. ఇస్తే సరే
దేవస్థానం భూమి సార్ అది.
పోతే ఆ భూమిలో 100
ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్
పైన ఏదో 100 చిల్లర ఎకరాలు ఉన్నదని చెప్పని చెప్తున్నారు సార్. అన్నా తిన్నా
వీళ్ళేమన్నా ఇచ్చే అవకాశం ఉందా? డబ్బులు ఇస్తే మరి అదే అలాగే 1000 రూపాయలు ఇస్తే అలా ఎకరా ఇచ్చాను.
సరే
ఏడుగురు కదా, 7 కుటుంబాలకి ఇంత 10,000 రూపాయలు కనుక వాళ్ళకి ఇచ్చేలా ఉంటే బ్రహ్మాండం చేసుకోవచ్చు.
ఇక్కడ వ్యవసాయానికి మంచి సార్, వేరే పంటలు కూడా వేస్తారు సార్.
చేసుకుంటాం సార్, మేము బ్రహ్మాండంగా చేసుకుంటాం సార్. మంచి మా పుచ్చ తోటలు,
పుచ్చ బాగా బ్రహ్మాండంగా.
వ్యవసాయం అదంతా బాగా పండేస్తుంది సార్. బాగా పండేస్తుంది సార్.
మరి మీరు ఇప్పుడు పొదుపు సంఘంలో ఉన్నారా?
పొద్దు సంఘం ఏం లేదు సార్. కానీ ఇటువంటి అవకాశం మాకు ఎప్పుడు మాకు ఎవరు
మీరు చేసుకుంటే మేము ఇది మీకు రూపాయల చొప్పున ఒక్కొక్క కుటుంబానికి ఇవ్వడానికి మేము ప్లాన్ చేస్తున్నాం.
అది ఇప్పుడు మీరు కానీ దయచేసి ఇస్తే మేము ఇంకా పొదుపు
మీరు చేసుకోండి, మీరు మా అకౌంట్ ఓపెన్ చేసుకోండి. అట్లాంటి వాళ్ళు డైరెక్ట్ ఇవ్వడానికి
సంఘం మేము దిగి మేము కట్టుకొని మేము చేసుకుంటాం సార్ మేము.
ఏమైనా సరే, మంచిది.
ఓకే.
వస్తుంటే మా ఇళ్ళకి నీళ్లు లేకుండా బాగా లేకుండా బాగా లక్షణంగా ఉన్నాం.
మీ పేరేం పేరు?
తర్వాత దాతలు బలరామయ్య. తర్వాత ఇక్కడ దూరపట్నం చెరువు కాలే తర్వాత అక్కడ బాంబే జరిగితే ఎక్కడంటే కళ్ళు లేక పెట్టారు. కళ్ళు లేక పెట్టినప్పుడు కూడా మా ఇళ్ళకి నీళ్ళు ఎక్కువ పైకి వస్తున్నాయి. అప్పుడు మేము ఎక్కడ పరిగెత్తాలంటే రోడ్డు మీద పరిగెత్తాలంటారు.
అదే
కాబట్టి మాకు అందరికీ మీకు చెప్పినాం కాబట్టి మాకు ఒక 40 ఇళ్ళు, 40 ఇళ్ళకి కాలనీ కావాలా, 40 ఇళ్ళు కాలనీ కావాలా.
ఏం చెప్పారు? విను విను
కాలనీ కన్నా కాలనీ కట్టున్నారు, అందరూ బాగానే ఉన్నాం, లక్షణంగా ఉన్నాం. ఉండేవాడికి మాకు
అదే నువ్వు సర్పంచ్ పనిచేసావు కదా, సార్ అడుగుతున్నారు, కొంచెం నిదానంగా చెప్పు.
కరెంట్ మాత్రం అవసరం, ఇబ్బందిగా ఉంటుంది. ఆ కరెంటు మట్టి తోలాల ఇళ్ళకి.
మట్టి ఎందుకు?
రోడ్డు ఇక్కడ మరి జోన్ చేయకపోయినా సార్, జోన్ చేసిన తర్వాత నీళ్లు ఎక్కువ ఇళ్ళకి వస్తున్నాయి. దాని కానీ మట్టి కానీ ఎక్కువ తోలేస్తే మాకు నీళ్ళు ఎక్కువ రావు. అది ఆ మట్టి ఇప్పుడు ఎందుకు తగ్గినాయో ఈ విజ్ఞానం వచ్చి గవర్నమెంట్ వాళ్ళు మేము కూడా తోసినాం కానీ రోడ్లు తోసినాం కానీ కొన్ని ఇబ్బందులు వచ్చేసి కొన్ని
సరేలే ఇప్పుడు
సరే, మీరు మీ గ్రామంలో అంతమంది ఉన్నారు కదా, మీరు మీ జీవనం నుంచి బాగుపడాలంటే
బాధలు మాకు బాగుపడాలంటే సార్ మాకు ఎవరికైనా కూలి కనిపిస్తే బతుకుతారే కానీ వాళ్ళకి వెళ్ళి చేపలకి పోయేవాళ్ళు కాదు.
ఏమేమి ఇస్తే చేస్తే పోరు.
ఇంకా మరి ఏం పని చేస్తున్నారు మీరు?
ఎవరికి ఇప్పుడు కూలి చేసుకోవాలా, లేదు ఎవరైనా చేతులు వాళ్ళు ఎకరా భూమి తీసుకోవడమా, మేడుపలు చేసుకోవడమా, తినడమా, దాంట్లో ఏదైనా అయిపోతే వాళ్ళు కట్టుకోవడమా, అలాగా ఉంటాం కదా. కానీ మేము
అలాగా. ఇప్పుడు నువ్వు వేరే వాళ్ళ దగ్గర తీసుకొని సేద్యం చేస్తుంటావా?
చేస్తా ప్రతి వాళ్ళు అందరూ అదే పని.
ఎంతకు తీసుకుంటావు ఎకరా ఎంతకు ఇస్తారు?
ఒక ఎకరా తీసుకుంటాం. ఎకరా వాళ్ళు మేము ఎకరా తీసుకుంటే 5,000 రూపాయలు అయిపోతుంది. 5,000 అవుతుంది సార్కి
అట్లాంటి దానికి మన పెట్టుబడి పోతుంది.
సామాన్ అయిపోతుంది. ఖర్చులు అయిపోయిన తర్వాత అవతల లాస్ట్ వచ్చి మాకు ఎకరా అయితే లాస్ట్ మొత్తం అమ్మిన తర్వాత 1000 రూపాయలు మిగులుతుంది మాకు. వాళ్ళ ఖర్చులకి నీరే కట్టడం, అడుగు కట్టడం, మందులు పురుగు మందులు అన్ని పోవాలి. ఎకరాకి 1000 రూపాయలు మిగులుతుంది మాకు. గడ్డి పైసలకి గడ్డికి మాకు.
మరి ఎకరాకి 1000 రూపాయలు మిగిలితే నువ్వు సంవత్సరం అంతా మరి ఎలాగ బతుకుతున్నావు నువ్వు?
మళ్ళీ ఆ రైతు కాడికి పోవడం, అప్పు తేవడం, మళ్ళీ వాళ్ళు పండించిన కూడా అప్పు కట్టుకోవడం, అట్లా ఉంటాం.
ఇప్పుడు నీకు అప్పు ఇప్పిస్తాము. అప్పు ఇప్పిస్తే అప్పుడు నీకేమైనా ఉపయోగకరంగా ఉంటుందా?
అప్పు ఇస్తే మేము చేలకట్టే అవకాశం ఉండదు సార్. మాకు అవకాశం ఉండదు, చేలకట్టే అవకాశం ఉండదు.
బాగుంటుందా? మరి అప్పు ఇవ్వాలంటే మీ గ్రామంలో మరి పొదుపు సంఘాలు లేవు కదా?
పొద్దు సంఘాలు ఉండే సార్. ఈ కంక తెచ్చి తీసుకురాపోయినా సార్, నేను తీసుకురాపోయినా మగవాళ్ళే కావాలన్నారు. మగవాళ్ళకి ఇద్దరు ముగ్గురు మగవాళ్ళు వేసినాం. లేకపోతే పొద్దు కట్టేవాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు.
అక్కడ వాబెళ్ళ వాబెళ్ళపాలెంలో మనం వెళ్ళాం కదా ఆ రోజు, ఎవరు లేరని చెప్పారు.
బాయిలు అయ్యో
లాస్ట్లో వీళ్ళు విలేజ్
అవును
కడుతున్నాను కడుతున్నా.
అది
ముత్యాల మా కోడలు కడుతుంది, అక్కడి నుంచి సుబ్బరాయ కూతురు
పొదుపు సంఘాలు అనగానే వెళ్ళిపోయినారు.
ఇప్పుడు అదిగో
కడుతుంది, మా కోడలు కడుతుంది.
ఏం పేరు నీ పేరు?
దాసరి బలరామ, దాసరి బలరామ.
బలరామయ్య. బలరామయ్య, ఇప్పుడు నువ్వు వేరే చోట లోన్ తెచ్చుకుంటున్నావు అనుకో, అలా తెచ్చుకుంటే అక్కడ మళ్ళీ నువ్వు వడ్డీ కట్టాలా, ఇవన్నీ ఉంటాయి కదా.
అన్నీ కట్టాలి సార్, కట్టకపోతే
అందుకని నేనేమంటానంటే మీకు ఏదైనా ఒక 5 గ్రూపులు ఉంటే మీ 5 గ్రూపులకి 1 లక్ష రూపాయలు ఇస్తాం. మీకు అవసరం వచ్చినప్పుడు 5,000 6,000 తీసుకోండి, మళ్ళీ కట్టేసుకోండి. అది కట్టుకొని మళ్ళీ అవసరం వచ్చినప్పుడు తీసుకోండి.
మళ్ళీ కట్టుకుంటారు సార్, మళ్ళీ తీసుకోవాలా
అది ఎట్లా చేస్తే మేము మానిటర్ చేస్తాం,
మరి అలా చేసుకోవాలనుకుంటే మీరు 5 మంది కలిసి మీ గ్రామంలో ఉన్న వాళ్ళందరూ పొదుపు సంఘంలో చేరుకుంటే మేము అలా ఇచ్చేదానికి అవకాశం ఉంది. మరి అలా చేయిస్తావా మీ గ్రామంలో అందరితో మాట్లాడి?
చేస్తాం సార్.
చేయిస్తే మీకు వ్యవసాయానికి పెట్టుబడికి ఇవ్వడానికి డబ్బులు ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. నువ్వు ఇంక వడ్డీ చెల్లించినా నీ దగ్గరే ఉంటుంది కదా.
అవును
అలా చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. చేస్తారా మరి?
చేస్తాం
చేసుకోండి.
ఫాలో అప్.
తర్వాత ఇప్పుడు నువ్వు భూమి ఇప్పించమన్నావు కదా, మరి ఎవరైనా కానీ నీకు భూమి ఇప్పించడానికి మరి భూమి అమ్మేవాడు ఉండాలా?
సార్.
ఆ భూమి
సార్ పక్కనే మా
అమ్ముతాడా? అతను ఎంతకు అమ్ముతాడు?
అది ఎంత ఇప్పుడు అప్పుడు 20-40 వేలు ఉండిందా, ఇప్పుడు 50,000 రూపాయలు అంటున్నారు ఎకరా.
50,000 రూపాయలు అయితే మనం కొనడానికి అవకాశం ఉంది. నువ్వు మరి మాట్లాడి ఆ సార్ చెప్తే నేను మళ్ళీ మాట్లాడి నేను
పక్కనే
నేను వస్తా మళ్ళా ఇంకో రోజు మీ ఊరికి.
ఏర్పాటు చేస్తాను.
అక్కడికి సార్ మేము అక్కడికనైతే నువ్వు ధైర్యంగా ఆ పొదుపులో వచ్చిన వాళ్ళని మేము అందరం గ్రూప్గా ఒకటి మాట్లాడతాం.
ల్యాండ్ పర్చేస్ స్కీమ్లో వీళ్ళకి చేయొచ్చు.
తలా ఒక ఎకరా భూమి కొనుక్కోవచ్చు, మేడం వాళ్ళు సాయం చేస్తారు.
మేము మాత్రం ఎలా వాళ్ళకి పోయేవాళ్ళం కాదు. ఎవరైనా మహారాజు కాడ ఒక ఎకరా తీసుకోవాలా, సేద్యం చేసుకోవాలా, ఇంటికాడ ఉండాలి. అంతేగాని మేము మళ్ళీ చేపలు పోవడం, అక్కడికి ఇక్కడికి తిరగడం లేని క్వశ్చన్ లేదు మాకు.
తర్వాత వాళ్ళని మనం పొదుపు కట్టుకుంటే మనకు ప్రతి ఒక్కటి గవర్నమెంట్ సహాయం చేస్తుంది అని చెప్పి 3 గ్రూపులు తయారు చేసినాం. ముందుగా వాళ్ళ గ్రామస్తులకి ఇల్లులు కావాలన్నారు. ఇంతకుముందు గవర్నమెంట్ ఇచ్చారు, ఇల్లులు ఇచ్చారు, అవి పూర్తిగా పాడైపోయింది. కొంతమంది కొత్తగా గుడిసెలు వేసుకుని ఉన్నారు ఇల్లులు, 20 ఇండ్లు కొత్తగా ఉన్నాయి. గవర్నమెంట్ భూములు ఇచ్చాయి, 20 సెంట్లు 20 సెంట్లు భూమి ఇచ్చినారు. అది కూడా ఇసుక భూమి, ఎంత లోతులోనే అంత ఎల్లటి ఇసుక వస్తుంది, దానికి నీరు పోసుకుంటాం, సదుపాయం లేదు. వీళ్ళు సార్లు మేడంలు ఎవరు వచ్చిన మీటింగులు పెట్టినా మాకు గట్టిగా ఇల్లు కట్టిస్తే వాటికి బరిగిచ్చినా మాకు స్థల భూములకి నీరు ఇచ్చినా మేము అన్నీ వినియోగించుకుంటాము అని చెప్తున్నారు మేడం.
ఈ భూమి ఎంతమందికి ఇచ్చారు?
ముందు భూమి ఒక 25 మందికో 30 మందికి ఇస్తున్నారు. వాళ్ళకి కూడా కొంతమంది పట్టాలు కూడా ఇచ్చేస్తున్నారు. 6 మందికి మటుకు పట్టాలు ఇచ్చున్నారు.
సరే, పట్టాలు భూమి ఇచ్చిన వాళ్ళందరూ వ్యవసాయం చేసుకుంటున్నారా?
లేదు మేడం, అది ఇసుక భూమి, వర్షం కురిస్తేనే వాళ్ళు పంట పెట్టుకోవాలా.
దాన్ని డెవలప్ చేయాలి.
శనగ పెట్టుకుంటున్నారు, పెట్టుకున్న శనగకి అది 2 కాయలు 3 కాయలు 2 కాయలు పండుతాయి, నష్టమే వస్తుంది అది.
ఊర్లో
వాళ్ళకి బుర్ర ఇస్తే స్ప్రింక్లర్ పెట్టిస్తే దానికి ఉపయోగం.
మాకు నీళ్లు కూడా లేదు మేడం. బాగున్నది. ఆ బావిలో చెరువు నిండిపోయే కొద్ది బాగా పై ఫుల్గా నీళ్ళు వచ్చేస్తాయి. ఆ నీళ్ళు తాగి పెద్దవాళ్ళకి పిల్లలకి జ్వరాలు వస్తుంటాయి. ఇప్పుడు కూడా ఆ నీళ్ళే ఉన్నాయి. ఇంకా మేము వేస్తారు మేడం.
అందులో బ్లీచింగ్ పౌడర్ అట్లాంటిదేమి
మాకు ఇంజక్షన్లు మాత్రలు గవర్నమెంట్ వాళ్ళు కూడా ఇచ్చేసిపోతుంటారు. ఇప్పుడు వాటి నీళ్లు వడకట్టలే మేము, పురుగులే ఉంటున్నాయి కదా బావిలో. మా వడకట్టినా కూడా ఉంటున్నాయి.
వడకట్టినా కూడా.
వాళ్ళు వచ్చి మాత్రలు వేసేస్తారు. ఆ నీళ్ళు మేము వాడుకుంటామంట. మళ్ళీ కొంచెం నీళ్ళు ఊరిపోతున్నాయి కదా. అందువల్ల మాకు నీళ్ళ బావి నీళ్ళే.
అంటే బావి నీళ్ళు కదా మీరు తాగేది?
మా వాళ్ళు మా గ్రామస్తులందరినీ మీటింగాలు పిలిచి అడిగి మా గ్రామంలో కూడా పొదుపు తరఫున మేము మీటింగ్లు పెట్టి మాట్లాడుకుంటుంటే మాకు ముఖ్యంగా నీళ్లు కావాలి, మాకు ఇల్లు సదుపాయం మీరు ఏర్పరిస్తే మీరు ఇచ్చిన బర్రెలైనా కానీ మాకు ఇచ్చిన భూములకు నీళ్ళు సదుపాయం చేస్తే మేము వాడుకుంటామని చెప్పి మా గ్రామస్తులు. నీళ్ళు వాటర్ ట్యాంకీ కావాలి మేడం. అది కొద్ది దినాలకు ఆ వాటర్ ట్యాంకీకి నీళ్ళు కూడా బావిలో నీళ్ళు కూడా ఇంకిపోతాయి.
ఇదే మాదిరిగా మా రైతులు అలవాటు చేస్తారు. అదే గేటు కడితే మేము భూమిని చూపించు, ఏమన్నా చోటు చూపించు, మేము చూపిస్తాం అని రైతులు మాట్లాడతారు సార్.
ఇప్పుడు నేను సార్ వచ్చాము ఆ రోజు, నువ్వు లేవు.
అవును సార్, ఉన్నాడులే సార్,
లేదు
నువ్వు ఉండవా? ఈయన నువ్వు
ఉన్నాడు సార్,
లేదు సార్.
ఉండవులే, ఈయన ఉన్నాడా?
ఉన్నాడు సార్.
ఉన్నాడా? ఇప్పుడు మీది పొలం సంగతి మేడం వాళ్ళు ఎంఆర్ఓ వాళ్ళతో మాట్లాడతారు, లేకపోతే జిల్లా కలెక్టర్ గారితో మాట్లాడతారు. నువ్వు బతకాలంటే మీకేం కావాలి, మీరు బాగుపడాలంటే ఇది కాకుండా ఇంకేమైనా చేసుకొని ఐటీడీఏ నుంచి నీకు ఎలాంటి సహాయం చేస్తే ఇంకా బాగుపడతావు.
మాకు వలలు బరువులు సహాయం చేయండి, వలలు సహాయం చేయండి, మాకు బాగా అయిపోయింది సార్.
మేము ఆ బతికే కదా సార్.
వలలు బర్రెలా?
మేము
బర్రెలు చేయొచ్చు సార్, పచ్చిక ఉంది బాగా.
మళ్ళా దాని మీద మాకు ఇండ్లు కట్టుకొని గుడిసెలు కట్టుకొని అంతమంది ఉన్నాం. ఇది వరకు
మాకు 8 అప్పుడు ప్రభుత్వంలో 8 ఇండ్లు ఇచ్చినారు సార్.
ఇక్కడికి రామ్మా, నువ్వు ఎందుకు దూరం పోయినావు?
ఆ వ్యవస్థలో
మా అన్న మాట్లాడు.
ఏమా మాట్లాడతావు భయమా?
8 ఇండ్లు ఫ్యామిలీ ఉన్నాయి. వాళ్ళకి అందరికి గుడిసెలు, ఏదైనా గాలి కొడితే వీళ్ళు దిక్కులాగిస్తా వచ్చేస్తారు
8 ఇండ్లు మేము ఇళ్ళ బాగుంది
సరే, ఇదిగో మీ పిల్లలందరినీ హాస్టల్లో చేర్పిస్తారా?
సార్.
చదువుతున్నారు సార్,
స్కూల్లో చదువుతున్నారా?
సార్ సార్
చదువుతున్నారు.
మరి హాస్టల్లో కూడా చాలా సీట్లు ఖాళీగా ఉండిపోయాయి, మరి చేర్పించండి. మీరందరూ మా దగ్గరే ఉండాలంటున్నారు పిల్లలందరూ.
నాకు ఇద్దరు కూతురు సార్, ఇద్దరు కూతుర్లు బళ్ళే పోతాం సార్.
మళ్ళీ పోతున్నారు. అయితే హాస్టల్లో చేర్పిస్తే అక్కడ తిండి కూడా పెడతారు కదా, బట్టలు ఇస్తారు, పుస్తకాలు ఇస్తారు, చదువు చెప్తారు,
ఇప్పుడు రాయి
అంటే అక్కడ ఏం కాన్సన్ట్రేషన్ చేయాలంటే 5th class తర్వాత డ్రాప్ అయిపోతారు.
అక్కడే వసతి కూడా ఉంటుంది. వాళ్ళు మరి
అట్లాంటి వాళ్ళని ఏంటంటే ఏ సంవత్సరానికి ఆ సంవత్సరము హాస్టల్స్లో చేర్చేస్తే బాగుంటుంది సార్. అంటే చిన్నపిల్లల్ని వాళ్ళు పంపించాలన్న హాస్టల్స్కి ఇది కాబట్టి అక్కడ స్కూల్ వసతి ఉంది, స్కూల్ వసతి లేని వాళ్ళని తీసుకెళ్ళొచ్చు. స్కూల్ వసతి ఉంటే 5వ తరగతి తర్వాత ఆపేస్తారు.
ఐదో తర్వాత
అందుకని 5వ తరగతి పైన ఉండే వాళ్ళని కాన్సన్ట్రేషన్ చేసి ఇంకా మేము చేయొచ్చు.
ఆయమ్మ బడికి కూడా పోతున్నారు మేడం, పోతున్నారు.
ఆయం బడి కూడా పోతాం.
రెండు కట్ల ఇంకా మా ఇంటి ముందరనే ఓపెన్ చేసినారు.
కూలి
10 రోజులు అయింది.
సరే,
మాకు ఈ విద్య లేక వాటి మేము బాగులేస్తాం సార్. మాకు మనం మీరు రాయపోలేదు సార్.
వచ్చా
చిన్న పెద్ద మా సార్.
జ్యోతినా?
ఓకే, కూర్చో.
అవునమ్మా, చెప్పండి.
మేమంతా చేసి ఇంతకాలానికి మేమే పటాలు ఇప్పించుకున్నాం. ఇప్పుడు 3 నెలలు మా పటాయిచ్చి తిరిగి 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 3 నెలలు పటాలు ఇచ్చి ఈ 3 నెలల నుంచి ఇప్పుడు ఆడవాళ్ళు తెలిస్తే ఆడవాళ్ళు, మగవాళ్ళు తెలిస్తే మగవాళ్ళు, ఇంత ఇదిగా మేము 5 సార్లు తిరుగుతుంటే మొన్న సోమవారం రోజుగా పోయాం. మేము ఇద్దరు మనుషులు పోయాం. పోయేసి ఏమమ్మా మాకు 3 నెలలు పటా ఇచ్చావు, మాకు ఎవరో సర్వేని పంపించి మాకు అది చేసేస్తే మేమేదో చేసుకోవాల్సింది మేము చేసుకుంటాము, మేము ఫారెస్ట్ లో ఉండాము, ఫారెస్ట్ వాళ్ళు వచ్చేసి మమ్మల్ని వాటం చేస్తున్నారు, మమ్మల్ని ప్రభుత్వం బతుకున్నారు కదా అనేసి మేము పోయాము. సమాధానం చెప్పి మేము మాట్లాడితే ఇదో ఈ ఫోన్ నెంబర్ ఏంట్రా, ఈ ఒక్కరి అని చెప్పేసి మాట్లాడింది. ఆ తర్వాత మేము ఆయన బాలాజీని ఇప్పుడే రప్పించి మీకు ఎదురుగానే బాలాజీని పెట్టుకొని మీ ఎదురుగానే మీ ఇలాంటికి రాకుండా మీకు సమాధానం చెప్పి మేము పంపిస్తామని చెప్పేసి అనింది ఆమె. సరేనే కొంచెం మేము ఉన్నాం. ఉన్న తర్వాత మళ్ళీ మాకే బోరు బతక మళ్ళీ మేమే పోయేసి మళ్ళీ మళ్ళీ ఎంఆర్ఓ కలిసి అడిగితే అప్పుడు కాదు మళ్ళీ మాకెందుకు ఫోన్ మళ్ళీ ఫోన్ నెంబర్లు అడుగుతున్నది. ఏందమ్మా నువ్వు ఫోన్ నెంబర్లు అడిగేది, మమ్మల్ని స్థితి వాటం చేస్తున్నావు, మా పటాకాలు ఇప్పించేసినావు కదా, మాకేదో సర్వే చేసేస్తే మేము ఉండే గుడిసెలే మేము ఎత్తాం పోయేసి ఆ పటాలు వేసుకునేసి మేము ఉంటాం కదా, మాకు ఆ సర్వే చేసేస్తే మీకు బాలాజీ మేము రాము. సాయంకాలం దాకా అతను కప్పులు పంపించేసి మేము పెట్టుకొని మేము మాట్లాడి మీ ఎమ్మెల్యే దగ్గర రాని కూడా చేయించేస్తాం, మీకేం అవసరము, మేము ఎన్ని విలేజ్లతో మాట్లాడాలా, ఎన్ని విలేజ్లతో మాట్లాడుకోవాలి కదా, మీకేం చింత అర్జెంటా, ఏం మరి పాసిపోతుంది, మీ మీదకి వస్తే ఇంక మా సమాధానం లేదని చెప్తాము, అతనికి బాలాజీని పిలిచి చెప్తాము అనేసి చెప్తేనే మాట్లాడుతున్నాను. ఇప్పుడు ఎన్నిసార్లు మేము తిరుగుతా ఉంటాం, సభ చెప్పకపోతే మేము ఏడుండాలా? అప్పుడప్పుడు వచ్చేసి తనాకడి కింద రోడ్డు పోతుంది, ఆ రోడ్డు గురించి చేసి ఆ ఫారెస్ట్ వాళ్ళు వచ్చి మా మీద ఇలాగ చేస్తా ఉన్నారు సార్. అందుని గురించి చేసి మనగాడు పోయి మాట్లాడేసేసి ఆ కాలం మందలేసేసి మేమేం పిల్లని అనుకోవడం అంటే మేము ఆడవాళ్ళు మగవాళ్ళు ఏం మాట్లాడుకున్నాం అంటే దో మేము చెప్పేట్లు ఆమె వినేదిలే, అందుకని ఆమె మమ్మల్ని ఇక్కడ చేరమనింది కదా, మేమే చేరిపోతాం, ఏమంటే ఆమె మీద పరిమితి. అదో మనం చెప్పి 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 అయిపోయినాం, ఆ సమాధానం చెప్పలేకపోతే మేము ఫారెస్ట్లోనే ఇల్లు వేసుకుని వేస్తున్నాం, రేపు మమ్మల్ని అడిగే దానికి అవకాశం లేదనేసి మేము కలకత్తా దాకా పోయేసి అర్జీ పెట్టేసి ఆ సమాధానం తీసుకోవాలని కోరుకుంటున్నాం సార్.
మీకేం కావాలమ్మా జీవనానికి? నువ్వు ఇళ్ల పట్టాల గురించి చెప్పావు, బాగానే ఉంది మీ సమస్య చెప్పావు, ఇళ్ల స్థలాల గురించి, ఫారెస్ట్ ల్యాండ్లో ఉన్నారు. మీకు ఎట్లా ఐటీడీఏ నుంచి ఎట్లాంటి సహాయం ఉంటే మీరు బాగుపడతారు?
మా సహాయం సారా, మాకు బోర్లు కావాలి సారా, మా వలలు కావాలా. మా వాళ్ళు ఇప్పుడు తెప్పలు వలలు ఇచ్చావు కదా, యాడ్ చేసి పోయినాయి. ఇంకేమంటే వాళ్ళ వలలు బోట్లు ఇస్తే వాళ్ళు కొద్ది కొద్దిగా పోయి నేర్చుకుంటున్నారు కదా, అందు గురించి వాళ్ళు బోట్లు తీసుకుని వాళ్ళు నేర్చుకున్నారు కదా, నేర్చుకుని వాళ్ళు యాడ్ చేసుకుని బతకాలనుకుని అందరూ లేస్తూ మాట్లాడుకున్నారు కదా. ఇప్పుడు పొదుపులో ఒక సంవత్సరము మేము ఒక సంవత్సరం 2 సంవత్సరాలు కట్టాము, ఇంకో సంవత్సరం కట్టింది. ఇప్పుడు మళ్ళీ మూడో తర్వాత మళ్ళీ ఇప్పుడు కొత్త గ్రూప్ ఒకటి చేర్పించాం కదా.
అలా కదమ్మా, నేను విను. ఇప్పుడు మీ గ్రామంలో 52 కుటుంబాలు ఉన్నాయి. 52 కుటుంబాలు పొదుపు సంఘంలో చేరమంటే ఇంకా ఎందుకు చేరలేదు?
ఇప్పుడు ఒక కొత్త గ్రూప్ చేస్తున్నాం సార్ మొన్ననే, మళ్ళీ ఇంకో గ్రూప్ కడుక్కొస్తున్నాం సార్ మేము.
అలా ఇంకో గ్రూప్ కూడా చేశారు. మీరు వచ్చిన తర్వాత గ్రూప్ ఫామ్ అయింది.
ఇప్పుడు 4 గ్రూపులు అవుతుంది.
అంటే 52 అంటే 5 గ్రూపులు అవ్వాలి కదా.
4 5 గ్రూపులు అంటే ముసలోళ్ళు ఉన్నారు
ఐదు.
వాళ్ళు ఆ రోజు నేను వస్తే మీరందరూ రమ్మంటే కొంతమంది వచ్చి కొంతమంది రాలేదు కదా.
సార్.
మరి మీరే మరి అలాంటి
అదే కష్టం సార్ నా మీద కూడా మా సార్కి, అదే కష్టం మన మా సార్కి నా మీద.
మరి అలా
ఎందుకంటే మా విలేజ్ అక్కడ ఉన్నారు. ఇప్పుడు ఒకరికి సంబంధం లేదు సార్ మా సెంటర్లో.
బోర్డు ఇస్తే సముద్రంలోకి వెళ్తారా?
ఏంటంటే ఇప్పుడు మందులు ఎక్కువ అయిపోయినాయి కదా, ఈ మందుల గురించి సమాధానమే చెప్పేలే సార్.
అదే అదే విను విను, నా మాట విను. ఇప్పుడు మాకు ఒకరికొకరు సంబంధం లేదంటావు కదా, మరి అలా ఒకరికొకరు సంబంధం లేకుండా ఉంటే నీకు పట్టాలు కావాలన్నా లేదంటే బోట్లు కావాలన్నా ఎలా వస్తాయి? మీరు 10 మంది కలిసి అడిగితే ఎవరైనా సమాధానం చెప్తారు కానీ.
ఆ సమాధానం మగవాళ్ళు రానే కదా, మేము ఆడవాళ్ళ వరకే కూర్చొని మేము చేసుకోవాలనుకున్నాం సారా.
అదే నేను ఆడవాళ్ళు అడగచ్చు.
ఇంకేం సారా, ఈ నెల పోతే ఇంక అది కూడా పోతుంది కదా సార్, అప్పుడన్నా సమాధానం రాదా? ఇప్పుడు సమాధానం రాలేదు. ఇంక ఇంట్లో వాళ్ళు అయితే ఇంట్లో వాళ్ళు నాకు దమ్ముతుండే.
అది నేను చెప్పేది ఏంటంటే మీరందరూ కలిసికట్టుగా ఉండి మీరు 52 మంది కుటుంబాల నుంచి 52 మంది వచ్చి అడిగితే మీకు ఎవరైనా సమాధానం చెప్తారు అంతే, అవునా కదా? మరి మీరు ఎవరికి వాళ్ళే ఉండి మేము పొదుపు సంఘంలో చేరాం సార్, సార్ కలిసి చేస్తాం సార్, మీరు ముందు డబ్బులు ఇవ్వండి సార్ అని అంటే ఎవరైనా చేస్తారా?
లేదు సార్,
మరి దానికి ఏంటి నీ సమాధానం ఏంటి? నువ్వు వాళ్ళందరినీ పొదుపు సంఘంలో చేర్పిస్తావా చేర్పించవా?
చేర్పిస్తే సార్ మొన్నే ఒక గ్రూప్ చేపిస్తే సార్, మన గూడూరు పోయాను, హాస్పిటల్కి వెళ్ళిపోయాను. హాస్పిటల్కి పోయేసి అక్కడ సార్ చెప్పిన దాంట్లో మొన్నే ఒక గ్రూప్ ఏర్పాటు చేసేసాము. ఇంకొక గ్రూప్ చేస్తే 6 మంది కుదురున్నారు, ఇంకొక నలుగురు అయితే ఇంకో గ్రూప్ అవుతుంది సార్.
ఎప్పటిలాగా చేర్పిస్తారు? ఎప్పటిలాగా చేర్పిస్తారు?
ఈ గ్రూప్ని ఏమో రేపు బుధవారం వాటర్ మళ్ళా చేపిస్తున్నాము ఈ కొత్త గ్రూప్ని. ఇంకొక నలుగురు కుదిరితే అది కూడా తొందరగా చేపిస్తామంటున్నాం సార్.
ఇప్పుడు మరి బోట్ వేస్తే సముద్రంలోకి వెళ్తారా?
వెళ్ళిపోతారు సార్. ఇప్పుడు అలవాటు ఉంది సార్.
వెళ్ళడం అలవాటు ఉందా?
ఇప్పుడంటే బాగా తెప్పలు పోయి బాగా ఆపి చేసినారు కదా.
మీకు సముద్రం చాలా దూరంగా ఉంది కదా, మీరు సముద్రంలోకి వెళ్తారా? దూరంగా ఉంది కదా సముద్రం మీకు.
దూరం అయితే సార్, దూరం అనుకుంటే కడుపు రావాలి కదా సార్. దూరం అనుకుంటే కడుపు దమ్ముందా సార్? వాళ్ళు ఇచ్చేది 30 రూపాయలు కూలి ఇస్తారు, కొద్ది వస్తూనే పోతారు
కాదు కాదు, మరి మీరు సముద్రంలోకి వెళ్తే వేరే వాళ్ళు చేపలు పట్టే వాళ్ళు, చేపల వాళ్ళు ఉన్నారు కదా.
చేపలు మేమే సార్.
నేను వాళ్ళ వల్ల మీకు ఏమన్నా ఇబ్బంది ఉన్నదా?
మాకేం ఇబ్బంది ఉండదు సార్.
మీకు మీరుగా స్వతంత్రంగా చేసుకోగలరా? సరే, మంచిది.
మా వలే కదా, మేము చేపల వ్యాపారం చేసుకున్నాం. 12 మంది మేము డబ్బులు తీసుకున్నాం. 12 మందితో మాకు అంగడి సౌకర్యం లేదు మా సెంటర్కి. అందుకని మేము 12 మందితో 12,000 ఇచ్చారు కదా, అదే మేము అంగడి పెట్టుకుని అతని అంగడి కప్పితే మేము పోస్టారం కట్టుకుంటున్నాం. పోస్టారం కట్టుకుని ఈ 12 డబ్బులు తీసుకుని మేము తట్టిలు కుందులు తెచ్చుకొని మేము వ్యాపారం చేసుకుంటాం.
మరి సిఎఫ్ ఇస్తే చేసుకుంటాం.
షాప్ చేస్తాను.
సరే మంచిది.
రాయదరు, రాయదరు గోవిందం మీ పేరు చెప్పి
తుపాకుల మునయ్య, ఊరు రాయదురువు, వాకాడు మండలము. వాకాడు మండలము.
అది దూరంగా
వాకాడు. మేము సముద్రం వెళ్ళిపోతాం సార్.
సోదరుడు
సముద్రం వెళ్ళిపోతారు.
ఆల్రెడీ చేస్తున్నాను.
మేము చేసుకుంటాము. నా కొడుకులు ముగ్గురు ఉన్నారు, నేను ఒకరిని ఉన్నాను. మేము సముద్రం వెళ్ళిపోతాం సార్. ఆ సార్ కూడా తెలుసు. మాకు ఏదన్నా ఒక ఫైబర్ బోటు ఇదని వలలో ఇప్పిస్తారు సార్.
మరి ఇస్తారు. మరి నువ్వు ఎట్లా తీరుస్తావు దాని బాకీ?
ఇదే
ఎట్లా తీరుస్తావు? మళ్ళీ కొంత కట్టాలి కదా.
కడతాం సార్, కొద్ది కొద్దిగా కట్టుకుంటూ వస్తాం, కొద్ది కొద్దిగా కట్టుకుంటూ కూడా వస్తాం.
మరి ఫైబర్ బోర్డు ఇస్తే ఏమాత్రం రోజుకి ఏమాత్రం సంపాదించడానికి వీలు ఉంటుంది?
మనం దొరికే పూట 7 రూపాయలు దొరుకుతుంది, దొరకని పూట 500 దొరుకుతుంది. నిన్న దొరికే పూట ఒక 4,000 5,000 కూడా దొరుకుతుంది సార్.
4,000కి 5,000 దొరకడానికి అవకాశం ఉందంటావు.
దొరుకుతుంది సార్ అవకాశం.
ఇంకా మీ ఊర్లో ఇంకేం చేయడానికి అవకాశం ఉంది మీ ఊర్లో? మీరు అంటే ప్రధానంగా ఇప్పుడు మాకు చెప్పాల్సింది ఏంటంటే, మీరు ఏం చేస్తే బాగుపడతారు, 10 రూపాయలు సంపాదించుకుంటారో చెప్తే మేడం గారు ఏమో అందరూ చేపలు పడతారా మీ ఊర్లో?
ఏది మాకు అది ఇస్తే అవకాశం బాగుంటుంది. సముద్రం పోయేది మా ఊర్లో నేను ఒక్కడే పోయి సార్, మిగతా వాళ్ళు కట్టి కొట్టుకుంటారు, నెల మొదలు పోతారు.
మిగతా వాళ్ళు వాళ్ళకి ఏం చేయాలి మరి?
వాళ్ళు వాళ్ళకే నమ్మకం.
పొలాలు కూడా ఉన్నాయి కదా మీ ఊళ్ళో, కొంతమంది పొలాలు కూడా ఉన్నాయి.
మరి వాళ్ళు ఇప్పుడు నీ ఒక్కడి గురించే చెప్తున్నా కానీ మీ గ్రామంలో మిగతా వాళ్ళు ఏ విధంగా బాగుపడాలనేది కూడా చెప్పాలి మీ గ్రామం గురించి మీరు.
పొలాలు ఉన్నాయి కొంతమందికి. వాళ్ళు ఎంత చెప్పినా సార్ వినేది లేదు వాళ్ళు.
మరి వినేటట్టు మనం చేయాలి కదా.
ఇప్పుడు నేనేనంటే మీరు ఎంత చెప్పినా నేను వినకుంటున్నారు కాబట్టి నేను ఎట్లా పైకి రావాలా అని చెప్పేసి నేను సముద్రంలో పోయి చేరుతాను. ఇప్పుడు ఒక మేలు సార్ నాకు.
నువ్వు బాగానే పైకి వచ్చావు, నేను ఇందాక అదేగా చెప్పాను.
మరి నువ్వు బాగుపడ్డావు కదా, మరి మీ వాళ్ళు కూడా బాగుపడాలి కదా, దానికి ఏం చేయాలి మరి?
మిగతా వాళ్ళ సంగతి నువ్వు బాగుపడినావు, మిగతా వాళ్ళ సంగతి ఏం చేయాలి?
మా ఊర్లో ముగ్గురే వచ్చారు, ముగ్గురే వచ్చారు.
మిగిలిన ఇద్దరు రండి ఇట్లా రాయదరు వాళ్ళు, రాయదరు మిగతా ఇద్దరు ఇటు రండి, రండి రాజు.
చెప్పు, ఇంకా చెప్పు.
చెప్పు.
అది సార్ ఇప్పుడు నేను
మీకు అందరికీ పట్టాలు అన్నీ ఉన్నాయి, మళ్ళీ అంటే అందరికీ ఇళ్ళు ఉన్నాయా?
మాకు ఇల్లులు ఉన్నాయి, అది గవర్నమెంట్ కట్టించింది కాదు, గుడిసెలు కూలీలు కూలీలు
గవర్నమెంట్ కట్టించిందా? పూరీలు ఉన్నాయి. మరి ఇల్లు కావాలి కదా, ఇల్లు కావాలి కదా, మరి ఆ విషయం చెప్పలేదు.
కావాలి కదా,
ఇల్లు కావాలి కదా.
కావాలి.
ఇంకా
ఇంకేమో సార్ నాకు ఇల్లు కావాలా?
మరి నీతో పాటు మిగతా వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని ఏ విధంగా బాగుపడతారు, వాళ్ళకి ఏం సహాయం చేస్తే బాగుంటుందో అది కూడా చెప్పాలి. ఆయన వరకు చెప్పాడు బోర్డు, మరి మిగతా వాళ్ళు
నా వరకే బోటు.
గ్రామస్తులకి బర్రెలు కావాలన్నా, గొర్రెలు కావాలన్నా, ఇంకేదైనా
ఏం చేసుకోవడానికి సదుపాయం ఉంది?
ఆదాయం ఏముంది? ఆ గడ్డి ఆడ దొరుకుతుంది, గడ్డి ఆడ దొరుకుతుంది, ఆ గడ్డి ధర లేదు కదా
ఉపయోగించడానికి
మరి
అది.
గిడ్డు లేదని కదా నీకు బర్రెలు తీసుకోమని చెప్పేది. నీకు బతికేదానికి ఆధారం నీకేం కావాలని అడుగుతున్నాడు, నీకు సహాయం చేయడానికి.
నాకు ఫైబర్ బోట్ ఇస్తే ఆదాయం.
గ్రామ సమస్యల గురించి చాలా చక్కగా వివరించారు. ఇప్పుడు పులింజేరిపాలెం నుంచి ఎవరైనా వచ్చారా? చాలా బాగా మాట్లాడారు. చూసారా ఆమె గ్రామ సమస్యల గురించి ఎంత చక్కగా మాట్లాడారు. పులింజేరిపాలెం వచ్చారా? శ్రీనివాసపురం.
నేను అక్కడే నిలబడుకున్న ఆరే పెట్రోల్ బంక్ కాడికి వచ్చాడు. పెట్రోల్ బంక్ కాడికి వచ్చేకి వెనకనే పోయినా నేను ఆడకి. ఏం సార్ నువ్వు హాస్పిటల్లో నిండా బాగాలేదని చెప్పారు, ఇక్కడ నుంచి ఉన్నావు మళ్ళా నన్నేసి అన్నారు. మళ్ళీ ఏం పలకలే, ఏం పలకలు అసలు. స్థలం ఇంకొక ఆయన ఎక్కించుకొని పోతున్నానమ్మని చెప్పాడు. సరిపోరా నాయన. ఇంటికి వచ్చే లోపల మాకు నాయకర్తలు వెనకున్నారన్నమాట. తోటల్లో చేరి పని చేస్తారు, ఆ చెట్టల్లో చేరి పని చేస్తారు. ఎందుకని వాళ్ళు ఉంచున్నారు, వాళ్ళ చేతికి ఇవ్వకండి. ఎందుకను రేపు మాకు సమయం రాదే, మేము బాగాలేము ఆడకి, రేపు అడుగుతుంది కదా, అది నిలదీసేస్తుంది. ఎందుకంటే మేమే మా పట్టాలు మేమే తెచ్చుకొని మేము అన్నీ చేపించుకొని మేము అన్నీ చేస్తున్నాం కదా, మీకెందుకయ్యా నేను ఓటు అయినట్టుకి మేము రాంపోయంతామే, దానికని నువ్వు వాడు పట్టాలు ఇవ్వక వాళ్ళు వస్తే మేము బాధపడిన వాళ్ళు మేము పోతే పోయినా లేదు, మా పేరు మీద రావాలి కదా పట్టా. పెసలింటి పోయాడు, ఊరు సర్పంచ్ పోయారు, వాళ్ళు తెచ్చి ఇచ్చేసారు అని పేరు ఉండాలి కదా. రేపు అడగచ్చు కదా, నువ్వేం తెచ్చిచ్చినావు మా పట్టాలు అన్నప్పుడు, ఎవరు తెచ్చిచ్చినావు? నేను తెచ్చిచ్చినాను మ్యా, నాకేం లోటు అన్నద్దా, అవకాశం ఉండాలి కదా. దానికని చూడు ఆడ ప్లాన్ వేశారు, తోటలో నుంచి ఫోన్ చేయటం, ఆడ రా ఇయ్యొద్దని చెప్పటం, ఇంకో నాటికి ఇస్తామని అటు తెస్తే మేము తీసుకోమన్నాం. మేము మా పట్టాలు మేమే చేపించుకున్నాం కాబట్టి మేమే డబ్బులు పెట్టుకొని తెచ్చుకున్నాం, మేమే అన్నీ చేస్తున్నాం. మా పట్టాలు మా చేతికి ఇవ్వాలి, ఒకరి చేతికి ఇవ్వకూడదు అని అంటే, నువ్వన్నీ రాంగ్ సైడే మాట్లాడుతున్నావు ఏమన్నా మాకు తెలవటంలా. పెద్ద పెద్ద వాళ్ళతో మాట్లాడటం, కలిసి మాట్లాడటం, ఎంఆర్రావు కాడికి పోవటం, ఆమెతో మాట్లాడటం, మా పట్టాలు ఇస్తావా ఇవ్వు అని వాళ్ళు నిలదీసి అడగటం, ఇవన్నీ ఎందుకు మే పెద్దలతో పెట్టుకుంటావు? ఎందుకంటే మేము తప్పుగా అడగలేదు, మాది మాకు ఇచ్చేస్తే మేము చేసుకుంటాం, ఇచ్చేసి మాది మాకు ఇచ్చేస్తే నీ కాడకు రాం కదా, చూపిస్తున్నావు మళ్ళీ తీసేసుకుంటున్నావు ఎందుకు?
చూపించకూడదు. ఎంఆర్ఐ ఆడికొచ్చిన మీటింగ్ వాళ్ళకాడికి ఆమె అక్కడే అడుగుతున్నావంట. అవును, నాకు ఆడ 100 రూపాయలు కట్టించుకున్నారు, దాని గురించి అడిగా. నేను అన్నప్పుడంతా ఆమెను అడగలేదు. ఎందుకంటే ఆమెను పిలుస్తున్నా కూడా నువ్వు వచ్చి మా భూములు కాడ వాళ్ళు ఒకే మాట అడుగుతున్నాడు ఆయన, నీకు భూమి ఎవరు కొలిసి ఇచ్చారు ఆమెని, వాళ్ళిద్దరిని తీసుకొచ్చి ఆడబెట్టి ఆ రోజుకి ఇస్తాం భూములు అంటున్నారు. ఈమెను పిలిస్తే నేను ఆ రోజు ఇచ్చాను, మీ భూములు మీరు చేసుకోబడిపోయా, వాళ్ళు ఏం చేస్తారు మిమ్మల్ని అంటుంది ఈమె. ఆడకపోతే ముందుగా ఆమె తీసుకొచ్చి ఆడ పెట్టండి అంటున్నారు. ఇదే మాదిరి పత్రాల మీదనే ఉన్నాయి మా భూములు. ఇప్పటికి యాభై చెట్లు పెట్టినా కూడా బాగా అంతే మాత్రం వచ్చింది. అలా చేస్తున్నారు మమ్మల్ని. మీ ఊర్లో ఏమో కానీ మా ఊర్లో సర్పంచులు కానీ అందరూ అంటేటోళ్ళే. ఎందుకంటే మేము చేసినట్టు పెడితే వాళ్ళు తీసేసుకుంటారు. అలా జరుగుతున్నాయి.
ఒకటి ఇప్పుడు.